ఎస్సీ, ఎస్టీ అట్రాసిటీ బాధితులకు ప్రభుత్వం పూర్తి సహకారం అందిస్తుందని, వారికి న్యాయం జరిగేలా ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తుందని నాగర్ కర్నూల్ పార్లమెంట్ సభ్యులు డాక్టర్ మల్లు రవి అన్నారు. శనివారం జిల్లా కేంద్రంలో ఐ.డి.ఓ.సి కాన్ఫరెన్స్ హాల్లో జిల్లా స్థాయి విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ రివ్యూ జిల్లా కలెక్టర్ బి.యం. సంతోష్తో కలిసి విలేకరులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నాగర్ కర్నూల్ పార్లమెంటు సభ్యులు మాట్లాడుతూ.
ఇంకా ఏదైనా ఈ ఎస్సీ ఎస్టీలకి వ్యతిరేకంగా ఎవరైనా పనిచేస్తుంటే వారికి చైతన్యవంతులు చేసి ఆ రకంగా చేస్తే అది చట్టపరంగా విరుద్ధం కాబట్టి కేసులు కూడా పెడతారని తెలియజేస్తారు. ఇది పెద్ద ఎత్తున మన GADWAL జిల్లాలో జరుగుతుంది. ప్రతి నెల నాలుగో వారంలో శనివారం ఈ కార్యక్రమం జరుగుతుంది. దీనివల్ల కంటిన్యూస్గా ప్రజలతో ప్రభుత్వానికి సంపర్కం ఏర్పడి ప్రజల్లో ఒక అండర్స్టాండింగ్ వస్తుంది. ఈ ఎస్సీ ఎస్టీ కేసులకు సంబంధించి చాలా దాదాపు 2-3 గంటలు లోతుగా చర్చ చేసి ఎక్కడైనా ఎస్సీ ఎస్టీ కేసులకు సంబంధించి ఆ ప్రాంతంలో అందరికీ తెలిసి కేసు బుక్ చేయకుండా ఉండే పరిస్థితి లేకుండా చేయాలని చెప్పారు. ఎవరైనా స్టేషన్ ఆఫీసర్ కేసు అప్లై చేసిన తర్వాత కూడా ఎఫ్ఐఆర్ బుక్ చేయకపోతే వాళ్ళ మీద సీరియస్ యాక్షన్ తీసుకోవాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. అట్లని ప్రతిదీ చెయ్యాలని కాదు, ప్రతి కేసుకి ఎఫ్ఐఆర్ చేసిన తర్వాత డిఎస్పి, ఎస్సీ ఎస్టీ యాక్ట్లో డిఎస్పి స్థాయి అధికారి ఆ ఇన్సిడెంట్ మీద ప్రత్యేకంగా అక్కడికి వెళ్ళి దాన్ని చూసి అక్కడున్న ప్రజలతో మాట్లాడి వాస్తవం ఉంటేనే కేసు ముందుకు తీసుకుని వెళ్తారు. ఆ రకంగా ఇవాళ జరిగినటువంటి మీటింగ్లో ఒక అవగాహనకు వచ్చాం. ఎవరు ఎఫ్ఐఆర్ చేయకపోయినా ఇంటెన్షనల్గా కావాలని చేయకపోతే మాత్రం వాళ్ళ మీద చర్య తీసుకోవడానికి ఎస్పీ గారు, కలెక్టర్ గారు అంతా అధికారులందరికీ చెప్పడం జరిగింది. అది కాకుండా భూములకు సంబంధించి ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన భూముల్లో ఆక్యుపై చేసి అది మా భూమిలోకి రావద్దని చెప్తే కొట్టడం తిట్టడం చేసే వాళ్ళ మీద సీరియస్ యాక్షన్ తీసుకోవాలని చెప్పారు. ముందుకు తీసుకుని వెళ్తారు.
ఆ రకంగా ఇవాళ జరిగినటువంటి మీటింగ్లో ఒక అవగాహనకు వచ్చాం. ఎవరు ఎఫ్ఐఆర్ చేయకపోయినా ఇంటెన్షనల్గా కావాలని చేయకపోతే మాత్రం వాళ్ళ మీద చర్య తీసుకోవడానికి ఎస్పీ గారు, కలెక్టర్ గారు అంతా అధికారులందరికీ చెప్పడం జరిగింది. అది కాకుండా భూములకు సంబంధించి ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన భూముల్లో ఆక్యుపై చేసి అది మా భూమిలోకి రావద్దని చెప్తే కొట్టడం తిట్టడం చేసే వాళ్ళ మీద సీరియస్ యాక్షన్ తీసుకోవాలని చెప్పారు. ఇంతవరకు మాకు తెలిసినంత వరకు మేము చేసాము. ఇప్పుడు మీడియా సోదరులు ఏమన్నా చెప్తే అవి కూడా చేస్తాం.
ఎంతమంది బాధితులకు న్యాయం జరిగింది ఇప్పటిదాకా కేసులలో? తర్వాత పెట్టిన కేసులు ఎన్ని కేసులు ఫేక్ అని ఫెయిల్ ఏమన్నా అది ఏమన్నా ఉందా? ఎందుకంటే ప్రతిసారి జిల్లా విజిలెన్స్ మానిటరింగ్ మీటింగ్ పెట్టడము, రివ్యూ చేయడము అనేది ఒక ప్రహసనంగా మారి ఏదో తూతు మంత్రంగా మారిందని ఒక విమర్శ ఉంది. అంటే స్పెసిఫిక్గా బాధితులకు న్యాయం చేయడం కానీ, లేకుంటే వాంటెడ్లీ పెట్టి ఏమైనా ఇబ్బందులు పెడుతున్నా కానీ ఐడెంటిఫై చేసి ఏమన్నా చేశారు?
మీదే పేపరు?
సాక్షి.
సాక్షి పేపర్. చాలా సంతోషం. సాక్షి చాలా సీరియస్గా ఎస్సీ ఎస్టీ కేసుల గురించి ఆలోచిస్తున్నాం. ఇప్పుడు కలెక్టర్ గారు నేను రివ్యూ చేసిన తర్వాత చెప్పిన విషయాలు తూతు మంత్రంగా ఉన్నాయా, సీరియస్గా ఉన్నాయా?
ఈ గణాంకాలు బాగానే ఉన్నాయి సార్.
తూతు మంత్రం అన్నప్పుడు మేము 3 గంటలు చాలా సీరియస్గా వీటి మీద చేశాం. ఇవాళ మార్పు అనేది ఒక్క రోజులో రాదు. మార్పు కోసం మేము చాలా సీరియస్గా పనిచేస్తున్నాం. మీలాంటి వాళ్ళని కూడా ఎంకరేజ్ చేస్తున్నాం. తప్పనిసరిగా ఎక్యూటల్స్ ఎక్కువ ఉన్నాయి కన్విక్ట్స్ కంటే. దాని మీద చాలా చర్చ చేశాము. ఎందుకు డిలే అవుతుంది, ఎందుకు వదిలిపెడుతున్నారు అంటే సమాజంలో ఉన్న అదే ఇక్కడ కూడా రిఫ్లెక్ట్ అయింది. సమాజంలో ముందు కేసు పెట్టినప్పుడు అటు పక్కన కేసు పెడతాడు, ఇటు పక్కన ఈయన ఉంటాడు. ఒక నెల, 2 నెలలు, 3 నెలలు కాగానే ఈయన ఆయన కలిసి వచ్చి నేను కాంప్రమైజ్ అవుతున్నానని ఆయన, నేను ఆ సాక్షులుగా ఉన్నవాళ్ళు నిన్న చెప్పింది వాళ్ళు చెప్తుంది, వాళ్ళు చెప్పింది రేపు చెప్తున్నా. ఎందుకు సమాజం అట్లుంది. దాన్ని మార్పు చేయడానికే సివిల్ రైట్స్ కింద ప్రతి నెలలో ఒకరోజు వాళ్ళ మీద చైతన్యం చేయడానికి చూస్తున్నాం. అందువల్లనే కేసులు కూడా తొందరగా ఎక్యూజ్ని కోర్టుకు పిలిపించి దాని మీద ట్రయల్ చేసేస్తే పని జరుగుతుంది. అవన్నీ ఆలోచన చేశాం. తూతు మంత్రం అసలే కాదు.
ఉండకూడదు కూడా, ఉండకూడదు కూడా, ఉండాలని మేము కోరుకోవటం లేదు. దాని మీద చేసాం. కొన్ని కేసులు ఒకటో ఏదో ఒక సంవత్సరం కేసు పడింది, 2,000 రూపాయలు జుర్మానా కూడా వేశారు, తిట్టిన దాని మీద. మరి చాలా ఉన్నాయి కదంటే ఇంకా ట్రయల్లో ఉన్నాయి, వాటి కోసం చూస్తున్నాం. మీకు తెలుసు, కొన్ని లక్షల కేసులు హైకోర్టులో, కొన్ని లక్షల కోర్టు సుప్రీంకోర్టులో ఉన్నాయి. ఇవన్నీ పెండింగ్లో ఉండటం మాకు కావాలని కాదు, తప్పనిసరి పరిస్థితి అట్లా అయిపోయింది. వ్యవస్థ టూ మచ్గా ఆ రకంగా పోతుంది కాబట్టి వ్యవస్థను సరిచేయడానికి కావాల్సిన నిర్ణయాలు తీసుకుంటూ వాళ్ళ మీద కూడా వీలైనంత ఎక్కువగా ఎక్విటల్ కాకుండా కన్విక్ట్స్ వచ్చే విధంగా పనిచేయాలని కూడా చర్చలు చేశాం.
For watching. For more updates subscribe to my channel. చూస్తూనే ఉండండి. మరెన్నో అప్డేట్ కోసం ASN 24 TV news చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.